సోషల్ మీడియాలో బాగానే వినిపిస్తున్న పేర్లలో శోభిత ధూళిపాళ్ల ఒకరు. చేసింది తక్కువ సినిమాలైనప్పటికీ అతి తక్కువ కాలంలోనే తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది. ముఖ్యంగా నాగ చైతన్య వల్ల శోభిత ధూళిపాళ్ల లైఫ్ లైన్లోకి వచ్చిందనే చెప్పాలి. సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత తెలుగు హీరోయిన్ శోభిత ధూళిపాళ్లతో రిలేషన్లో ఉన్నాడని పుకార్లు షికార్లు చేస్తున్నారు. దీనికి తగ్గట్టుగానే వీరిద్దరు కలిసి దర్శనం ఇవ్వడంతో ఇదంతా కూడా నిజమే అని అంతా భావిస్తున్నారు. నాగ చైతన్య శోభిత ధూళిపాళ్లతో కలిసి యూరప్ వెళ్లిన ఫోటోలు వైరల్ అయ్యాయి. ఓ వైన్ టెస్ట్ పార్టీ జరుగుతుండగా అక్కడ కూడా వీరిద్దరు కలిసి దర్శనమిచ్చారు. దీంతో నాగ చైతన్య శోభిత డేటింగ్లో ఉన్నారన్నది మరోసారి రుజువయ్యింది. ఈ వార్తలను నిజం చేస్తూ నాగ చైతన్య శోభిత ధూళిపాళ్ల సైలెంట్గా నిశ్చితార్థం చేసుకున్నారు. వీరి నిశ్చితార్థానికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అభిమానులు షాక్ గురయ్యారు. ఈ విషయాన్ని నాగార్జున అధికారికంగా ప్రకటించారు. అతి కొంతమంది సమక్షంలో వీరు నిశ్చితార్థం జరిగింది. శోభితతో నిశ్చితార్థం చేసుకున్న ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్ స్టోరీగా పెట్టడం జరిగింది. ఈ జంటకు పలువురు సినీ సెలబ్రిటీస్ అభినందనలు తెలిపారు. నాగ చైతన్యతో రిలేషన్ గురించి చెబుతూ వారిద్దరి ఎంగేజ్మెంట్ సమయంలో దిగిన కొన్ని ఫోటోలను ఆమె తన ఇన్స్టాలో షేర్ చేసింది శోభిత. మనిద్దరం ఎలా కలిసాం అన్నది ముఖ్యం కాదు, పరిచయం ఎలా మొదలైనా ప్రేమలో మన హృదయాలు కలిసిపోయాయి అంటూ చెప్పుకొచ్చింది శోభిత. నిశ్చితార్థ సందర్భంగా దిగిన కొన్ని క్యూట్ ఫోటోలను ఈ సందర్భంగా షేర్ చేసింది. ఇంకా నిశ్చితార్థం తర్వాత శోభిత పెద్దగా బయట కనిపించలేదు. ఇటీవల శోభిత మంకీ మ్యాన్తో ప్రేక్షకులను అలరించింది. ఇంకా ప్రజెంట్ ఈ అమ్మడు నటించిన O T T cinema love Sitara Zee ఫైవ్లో స్ట్రీమింగ్ అందుబాటులో వచ్చింది. శోభిత తాజాగా తన ఇన్స్టాగ్రామ్లో కొన్ని ఫోటోలు షేర్ చేసింది. ఈ ఫోటోలో బేబీ బంప్తో కనిపించింది. అందరినీ ఒక్కసారిగా షాక్ గురి చేసింది. అయితే అవి లవ్ సితారా షూటింగ్ సమయంలో పిక్స్ అనే క్యాప్షన్ జత చేసింది. ప్రమోషనల్ భాగంగానే ఆ ఫోటోలు షేర్ చేసినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం నాగ చైతన్యకు కాబోయే భార్య శోభిత ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మరిన్ని ఇంట్రెస్ట్ videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.